ఈనాడు దినపత్రికలో పోలీసులపైన పైశాచికం, తర్వాత ఏడు వందల ఇరవై ఏడు మింగేసే కుట్ర, ఆస్తి పన్ను నాలుగోసారి పెంచారు, మీరు కొట్టే దెబ్బకి జగన్ అదిరిపోవాలి చంద్రబాబు, ఈయన మామూలు ఈఆర్ఓ కాదు, ఈటీవీ పేరుతో ఫేక్ వీడియోలు వ్యాప్తి, మీరు కొట్టే దెబ్బకి జగన్ అదిరిపోవాలి చంద్రబాబు పవన్ ప్రకటన, జజ్జనకరి జనారే కోనసీమ భళారే పుత్రోత్సాహం. ఈరోజు గుంటూరు జిల్లాకి ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి విచ్చేస్తున్నారు బస్సు యాత్రలో భాగంగా. ఆయన గుంటూరులో బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అదేవిధంగా నంబూరు దాకా కూడా ఈరోజు యాత్ర ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా కడపలో షర్మిల కూడా బస్సు యాత్ర చేస్తున్నారు. ఆమె పులివెందుల పరిసర ప్రాంతాల్లో కూడా ఈసారి బస్సు యాత్రలో పాల్గొంటారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ రాజకీయం వచ్చే ఎన్నికల గురించి రాజకీయం చాలా జోరుగా ఉంది. విమర్శలు ప్రతి విమర్శలతో ఈసారి పేపర్ అంతా హాట్ హాట్గా ఉంది. ఏదైనప్పటికీ అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంలో కోయంబత్తూరు కోయంబత్తూరులో అన్నామలైకి ప్రచారం చేసే నిమిత్తం తెలుగుదేశం నేత అక్కడ ప్రచారం చేస్తున్నారు. నారా లోకేష్ బాబు అన్నామలై విజయాన్ని కాంక్షిస్తూ కోయంబత్తూరులో తమిళనాడు రాష్ట్రంలో ప్రచారం చేస్తున్నారు ఎన్డీఏ అభ్యర్థిగా. దేశ ఆర్థిక ప్రగతికి ప్రధానమంత్రి ఎంతో అభివృద్ధి చేశారని, అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం అంటే కూడా ప్రధానమంత్రికి ఎంతో ఇష్టమని ఈ విధంగా ఆయన అన్నామలైతో కలిసి రాత్రి బహిరంగ సభలో పాల్గొన్నారు లోకేష్ బాబు, తెలుగుదేశం జాతీయ నేత. ఈ విధంగా రాజకీయాలు హాట్ హాట్గా ఉన్నాయి ఈరోజు. వలస పక్షులు తగ్గి వైకాపా పక్షులకు పెరిగి పుత్రోత్సాహం. మంగళగిరి ఐటీపై జగన్ వేటు. ఈటీవీ పేరుతో ఫేక్ వీడియోలు వ్యాప్తి. నాలుగోసారి ఇంటి పన్నులు పెంపు. ఇలా ఈరోజు వార్తలు మొత్తం హాట్ హాట్గా కనిపిస్తున్నాయి ఈనాడు దినపత్రికల్లో. ఏదైనా సరే ఎన్నికల ప్రచారంలో భాగంగా నాయకులందరూ కూడా తమ తమ పర్యటనలో బిజీ బిజీగా ఉంటున్నారు.
ఎవరి పార్టీ వారికి మేనిఫెస్టోల గురించి, వారి అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజల వద్దకు వెళ్ళి చెప్పటం ఇలా చేస్తున్నారన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే ప్రజల్లో ఒక రకమైన స్పోర్టినెస్, ఎలక్షన్లు వస్తున్నాయి ఎలక్షన్లు వస్తున్నాయి అనే భావాన్ని తీసుకొచ్చేసారంటే వేడి పెంచేశారు ఎలక్షన్లో. ఒకవైపు జగను, ఒకవైపు పవన్ కళ్యాణ్, చంద్రబాబు, మరొకవైపు షర్మిల, ఇలా మూడు వర్గాలుగా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎన్నికల వేడి పెరిగిందంటే ఆశ్చర్యం కాదు. ఏదైనప్పటికీ ఈసారి పోటీ కూడా తీవ్రంగా నువ్వా నేనా అన్నట్లుగా ఉంటుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈరోజు వార్తలు చాలా హాట్ హాట్గా ఉన్నాయి. చూద్దాం, రేపు కార్యక్రమంలో కలుసుకుందాం. నమస్తే.